హాయ్ ఫ్రెండ్స్, చూసారా గిఫ్ట్లు ఎన్ని వచ్చాయో, ఏమేమి వచ్చాయో చూద్దామా? ఇదిగోండి, ఇది అయితే మా పెద్దమ్ముడు ఇచ్చాడు గుడ్ లక్ అనేసి. ఫ్రెండ్స్ చూడండి ఈ గిఫ్ట్ ఎంత బాగుందో. డోర్ కర్టెన్స్ ఇచ్చారండి. మన ఇంటికి ఉపయోగపడే వస్తువులు వస్తే గిఫ్ట్లు చాలా హ్యాపీగా ఉంటది కదా.
నాకు మనసు ఉంటుంది బాబు నడకేస్తుంది.
ఇంకా మొత్తం 4 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది ఒక సిస్టర్ ఇచ్చారు.
ఏ.
బాగున్నాయి కదా ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చాయి. తర్వాత ఇదిగోండి, ఇది మా పిల్లి గారి అమ్మాయి ఇచ్చింది ఈ గిఫ్ట్. అంటే మా మేనమామ వాళ్ళు అన్నమాట. బాగుంది కదా
వెళ్ళిపోతే అలాగే.
ఫ్రెండ్స్. ఎవరెవరు ఏమేమి ఇచ్చారో కొన్ని అయితే క్లారిటీగా తెలియదండి, కానీ గిఫ్ట్లు అయితే మాత్రం ఓపెన్ చేసేస్తున్నాను. అంటే ఇది చూసేదాకా ఇంకా మనశ్శాంతి లేదనమాట. ఇందులో ఏముంటుందో. చాలా సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది.
చాలా బాగుంది.
ఇంకా గిఫ్ట్ వచ్చిందండి, చాలా మంచి గిఫ్ట్ వచ్చింది. అంటే ఇది మొత్తం కవర్ అది పీకేసాం ఫ్రెండ్స్. బాగుంది కదా, ఇది కూడా నాకు బాగా నచ్చింది. అంటే ఇలా పట్టుకోవడానికి అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రోజ్ ఫ్లవర్స్ ఓపెన్ చేస్తాను. ఈ గిఫ్ట్ అయితే ఎవరు ఇచ్చారో తెలీదు. ఫ్రెండ్స్ ఇదైతే మాత్రం నాకు బాగా నచ్చింది. శ్రీనివాస కళ్యాణం చూడండి ఎంత బాగుందో. నిజంగా చాలా మంది ఏం చేస్తారంటే గిఫ్ట్లు అనగానే గడియారాలు అవి ఇచ్చేస్తారు, కానీ ఇంటికి ఉపయోగపడే వస్తువులు మాత్రం కొంతమందే ఇస్తారండి. Universal lovers.
Wow.
Okay friends, ఇది ఒకటి చూద్దాము ఏముందో. ఒక మంచి కప్ సెట్.
చాలా బాగుందా?
పింగాణి పింగాణి.
ఉంటుంది అది. ఓకేనా ఫ్రెండ్స్, మనందరి ఫ్రెండ్
జై బోలో గణేష్ మహారాజ్ కి
చేసుకుందాం. ఎన్ని గిఫ్ట్లు వచ్చాయని కాదు ఫ్రెండ్స్, ఎంత మంచి గిఫ్ట్లు వచ్చాయి అనేదే ముఖ్యం. కానీ అభిమానంతో మనం గుర్తు పెట్టుకొని ఇంకొక వినాయకుడు వచ్చాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈ పెద్ద గిఫ్ట్ ఓపెన్ చేద్దామండి. నిన్నటి నుంచి మా వాళ్ళందరూ కూడా చాలా కడుపుబ్బరంతో ఉన్నారు. నేనే బలవంతంగా నేనే ఓపెన్ చేస్తానని చెప్పేసి ఆపేసాను. ఇందులో ఏమొస్తుందో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే డిన్నర్ సెట్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే డైనింగ్ టేబుల్ మీద మనం సర్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో ప్లేట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం పెద్ద గిఫ్టేనండి. ఇదైతే 3 బర్నర్ స్టవ్ బాగుంది కదా ఫ్రెండ్స్. నాకు కొంచెం కంగారు ఎక్కువ, మీరేం కంగారు పడకండి. వీళ్ళు కూడా లవర్సేనండి. ఇంతవరకు నేను ఇదే మిస్ అవుతున్నానండి. గడియారం వచ్చింది.
మోది మోది మోది.
గిఫ్ట్లు చాలా చాలా వస్తాయి. కొన్ని గిఫ్ట్లు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయండి. నాకు బాగా నచ్చింది బాబోయ్.
ఆహా, మూడా?
3 సెట్లు. ఇదిగోండి, ఒక కళాయి, తర్వాత ఒక ఫ్రై చేసుకునేది, ఒక పెనం. చాలా బాగుంది ఇది. ఇదిగోండి, ఇదో గిఫ్ట్. రూమ్లు ఎక్కువ ఉన్నాయి, ఫ్యాన్ లేవని బాధపడ్డామండి. ఎవరో తెలుసుకుని మాకు ఒక ఫ్యాన్ గిఫ్ట్ ఇచ్చారు. బాగుంది కదా సొడుగుందానా. ఇది కూడా రిమోట్ ఫ్యాన్ అంటండి. రిమోట్తో ఆన్ చేసుకోవచ్చట, ఆఫ్ చేసుకోవచ్చు. వాళ్ళ ఇంట్లో రిమోట్ పెట్టుకొని మన ఇంట్లో ఫ్యాన్ కంట్రోల్ చేస్తారా ఏంటో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదో గిఫ్ట్. ఇది కూడా కుక్కరేనండి. ఎవరో అజ్ఞాత వ్యక్తులు కొనేసి ఇచ్చారు. అన్నిటికన్నా పెద్ద గిఫ్ట్ ఒకటి వచ్చిందండి మా ఇంట్లో. 3 రోజులు అయింది వచ్చి. అదిగోండి ఆ గిఫ్ట్ వచ్చింది మాకు.
ఓకే ఫ్రెండ్స్, ఇయ్యనండి నాకు వచ్చిన గిఫ్ట్లు. నా గిఫ్ట్స్ కానీ మీకు నచ్చినట్టయితే నా అబ్బా మీకు నచ్చినట్టు ఓకే మళ్ళీ చెప్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
బాయ్. కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్.